అంబర్పేట డిడి కాలనీలో ఈ నెల పంతొమ్మిది జరిగిన చైన్ స్నాచింగ్ కేసును ఛేదించారు అంబర్పేట పోలీసులు. ఈస్ట్ జోన్ డీసీపీ గిరిధర్రావు వారిని అభినందించారు. అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని డీడీ కాలనీలో ఈ నెల పంతొమ్మిది సాయంత్రం ఐదు గంటల సమయంలో ఒక మహిళ వాకింగ్ చేస్తుండగా బైక్పై వెనక నుంచి వచ్చి ఆమె మెడ నుంచి రెండు తులాల బంగారు గొలుసును ఎత్తుకెళ్లారన్న మహిళ ఫిర్యాదును స్వీకరించిన అంబర్పేట పోలీసులు దర్యాప్తును చేపట్టారు. చుట్టుపక్కల ఉన్న అన్ని సీసీ కెమెరాలు క్షుణ్ణంగా పరిశీలించి ఈ దొంగతనానికి పాల్పడిన వ్యక్తి ఉప్పల్ ప్రాంత నివాసి అయిన గడ్డం సునీత్ కుమార్ బన్నీగా గుర్తించారు. ఇతనితో పాటు ఇతనికి సహకరించిన మరో ఇద్దరు పోతంశెట్టి రవి, రాజేష్ రాథోడ్లను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించినట్లు డీసీపీ గిరిధర్రావు తెలిపారు. ఈ నేరానికి పాల్పడిన గడ్డం సునీత్ కుమార్కు ఈ మధ్యనే పెళ్లైంది. తన భార్య విలాసవంతమైన జీవితం కోరుకుంటోందని, దానికోసమే ఈ నేరానికి పాల్పడ్డానని, ఈ నేరం చేయగా వచ్చిన డబ్బులతోనే గోవాలో బాగా ఎంజాయ్ చేసి తిరిగొచ్చి తమిళనాడులోని నాగపట్నం వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా పోలీసులు పట్టుకున్నారని, ఈ ముగ్గురు నుంచి రెండు తులాల గోల్డ్ చైన్, ఒక బైకు, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ గిరిధర్రావు తెలిపారు.
పట్టుకోవడానికి మనకు ఆ, ఆయన గోవాకు వెళ్ళడం వల్ల మెయిన్ అక్యూజ్ వచ్చినాకనే మిగతా వాళ్ళని కూడా పట్టుకోవాలనే ఆలోచనతోని మెయిన్ అక్యూజ్ రాగానే పట్టుకోవడం జరిగింది. ఇంటాక్ట్ గోల్డ్ ఏ మాత్రము తేడా లేకుండా చైన్ దొరికింది. ఆ, వీళ్ళ మీద కఠిన చర్యల గురించి, చట్టబద్ధమైన చర్యల గురించి మనము కోర్టుకు రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈరోజు అరెస్ట్ చేపట్టాం. మా సిపి సారు ఈ ఈ విషయంలో ప్రత్యేకంగా అభినందించారు. టీమ్స్ అందరినీ అభినందించి తనకు స్వయంగా ఆ, రివార్డు కూడా పంపడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రెస్ మీట్ టైంలో తను ఆ, వాళ్ళతో మాట్లాడతాను కూడా తెలియజేయడం జరిగింది. పర్మిషన్ ఇస్తే వాళ్ళతో కూడా మాట్లాడుతూ సార్తో. ఆ, ఈ టీం అందరికీ ఆ, హృదయపూర్వకంగా పోలీస్ శాఖ తరఫున మరియు మా సిపి గారి తరఫున, మా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ, రఘు, తర్వాత ఏసీపీ రఘు, అశోక్, ఆ, ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓ అశోక్, మల్లీశ్వరి డిఐ, మన జగదీష్, ఆ, నల్లకుంట ఎస్హెచ్ఓ. ఇతను కేవలం తన భార్య కొద్దిగా విలాసవంతమైన జీవితాన్ని అడుగుతున్నది, గోవా గోవా వెళ్ళడం. ఇతను ఈసీఐఎల్ దగ్గర ఉంటాడండి. ఈసీఐఎల్ కళ్యాణ్పురి అయింది. ఆ, కళ్యాణ్పురి ఉప్పల్లో ఉంటాడు ఈయన. పోతంశెట్టి రవి ఉండేది ఏంటంటే ఉమ్, కాప్రా సికింద్రాబాద్ ఉంటాడు. రాజేష్ రాథోడ్ ఏమో కృష్ణా jewellers and pawn brokers shop నడుపుతున్నాడు. గాయత్రి నగర్ ఈసీఐఎల్లో నడుపుతున్నాడు. సో ముగ్గురు ఒకరికొకరు పరిచయం. అట్లా ఆ విధంగా ఈ నేరంలో పాలు పంచుకున్నారు. అంటే మెయిన్ చేసిన వ్యక్తి ఒకరు, సహాయం చేసిన వాళ్ళు ఇద్దరు. ఇలా ముగ్గురిని అరెస్ట్ చేస్తున్నాం. ఎట్ the same time ఇంకోటి ఏంటంటే, ఇటువంటి గోల్డ్ థెఫ్ట్ కానీ స్నాచింగ్ కానీ చేసిన వాటిని మీకు చూచాయగా తెలిసి ఉన్న, అనుమానం ఉన్న ఎట్టి పరిస్థితుల్లో పాన్ బ్రోకర్స్ కానీ ఆ, ఇతరత్ర ఎవరైనా కుదువు పెట్టుకునే వాళ్ళు, మార్టిగేజ్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవద్దు. ఎందుకంటే చేసుకుంటే ఫోర్ లెవెన్ సెక్షన్ కింద మేము వాళ్ళని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. ఆ, దొంగ సొత్తు స్వాధీనం మనం తీసుకున్నారనే ఆ, కారణంగా మేము అరెస్ట్ చేయాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా బంగారం కుదువ పెడితే వారి యొక్క పు- పుట్టుపూర్వోత్తరాలు, వారి పూర్వ చరిత్ర తెలుసుకొని ఆ, నమ్మకస్తులు అయితేనే మాత్రమే తీసుకోవాలనేది ఆ, మా శాఖ తరఫున తెలియజేస్తున్నాం.